సేవకులు చాలామంది ఉన్నారు. వారు సేవ చేయొద్దా? కారుతో సేవ, ఏసీతోనే సేవ కాదు కదా. కానీ దేవుని యొక్క కట్టడలు బోధించినప్పుడు, ఆయన ధర్మశాస్త్ర విధానములు అనుసరించినప్పుడు ఇంకా ఏమన్నారంటే అక్కడ వారు నడవవలసిన త్రోవను, వారు నడవవలసిన త్రోవ, నీ దగ్గరకు వచ్చిన విశ్వాసుల్ని నువ్వు మంచి మార్గంలో నడిపించడానికి ప్రభు కొంతమంది నీకు అప్పగించాడు బాధ్యతగా. వారిని ఏం చేస్తున్నాం మనము? వారు నడవలసిన దైవికమైన మార్గంలో వారిని నడిపించడం లేదు. కానీ నా అలవాట్లు, నా ఆచారాలు, నా పద్ధతులు, నా విధానాలు ఇవి కూడా మీరు ఫాలో అవ్వండి అని చెప్తే దేవుడిని ఏం చేస్తే దేవుడిని ఎక్కడ పెడుతున్నాం మనం? దేవుడిని సైడ్ ట్రాక్ పట్టించేసాం మనం. ప్రభు మార్గాన్ని ప్రక్కదోవ పట్టించేసి మన దగ్గర దేవుడు మనకు అప్పగించిన విశ్వాసుని సంఘమును అనేక రీతులుగా వారు నడిపిస్తూ మెట్టుకు దేవుణ్ణి మర్చిపోయేలా చేస్తున్నాం. చివరికి మనం దేవుడు మర్చిపోతున్నారు. వారు నీ మాటలే వినాలి, నీ సొంత భాషే వినాలి, నీ సొంత జ్ఞానంతో మాట్లాడేదే చేయాలి, వారు నువ్వు చెప్పినట్టే చేయాలి. మనకి బైబిల్ ఎంతో పని లేకుండా చివరికి సంఘములను పాడు చేస్తున్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అలా మంచి సేవకులు లేదంటలేదు నేను, నిష్ణాతులైన సేవకులు ఉన్నారు. కానీ ఒకవేళ ఒకవేళ మార్గము తప్పినటువంటి వారుగా ఉన్నట్లయితే మనం ఖచ్చితంగా ప్రభు మార్గంలోకి రావాల్సినటువంటి వారుగా మనకు అప్పగించబడిన బాధ్యతను మరింత జాగ్రత్తగా ప్రభువుకు నెరవేర్చి ఆత్మను దేవుని చేతికి అప్పగించవలసినటువంటి వారుగా మనం ఉంటున్నాం. కనుక నేను పైనుంచి చూస్తే పద్దెనిమిదవ వచనం, నీవును నీతోనున్న ఈ ప్రజలను నిశ్చయముగా నలిగిపోవుదురు. ప్రజలు ఎలా ఉన్నారండి ఈవేళ? నలిగిపోతూ ఉన్నారండి. ఈవేళ ఏ వాక్యం వినాలో అర్థం కావట్లేదు, ఎవరి వాక్యం పాటించాలో అర్థం కావట్లా. టీవీ ఆన్ చేస్తే ఛానల్స్ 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 ఓ వరద ప్రవాహంలో వచ్చేస్తున్నాయి. మీ చేతిలో మొబైల్ ఆన్ చేసి యూట్యూబ్లోకి వెళ్తే రకరకాల వర్తమానాలు వచ్చేస్తున్నాయి, ప్రసంగాలు ఎక్కడెక్కడ నుంచో వచ్చేస్తున్నాయి. ఏది ఫాలో అవ్వాలో సేవకులు, లోకల్ స్థానిక సంఘ సేవకులు ఒకటి చెప్తారు, యూట్యూబ్లో మరికొన్ని మరి రకాలు వస్తున్నాయి, టీవీ ఛానల్స్ మరికొన్ని వస్తున్నాయి, మరి ఎవరెవరు ఏదో బోధిస్తున్నారు. ఇప్పుడు ఎవరు ఫాలో అవ్వాలి? సేవకులు, విశ్వాసులు, సంఘం ఎవరు ఫాలో అవ్వాలి? ఎవరు ఫాలో అయ్యేలాగా మనం చేస్తున్నాం? కనుక ప్రజలు వీళ్ళు నలిగిపోతున్నారు. వాక్యం, సరైన వాక్యం ప్రజలకు వెళ్ళటం లేదు, వాటి సరైన మార్గంలో విశ్వాసం నడిపించబడలేదు, నడిపించట్లేదు మనం సేవకులుగా. కనుక వారు ఏం చేస్తున్నారంటే విశ్వాసంతో ప్రార్థన చేయటం మానివేశారు. ఇందాక ఎబినేజర్ అయ్యారు అంటున్నారు, అన్న నిలబడి పట్టు పట్టు గంట సేపు ప్రార్థన చేసే సేవకులు కరువైపోయారు అని అంటున్నారు ఆయన. నిజమే కదా, నిజమే కదా. ఇవాళ ఏలూరు సిటీని జ్ఞాపకం చేసుకుంటే ప్రతి మూల ఏదో ఒక చోట ఏదో ఒక మీటింగ్, ఏదో కూడిక, ఎక్కడో సేవకులు పెడుతున్నారు. వాటిలో సగం సేవకులు కూడికలు జరుగుతూ ఉన్నాయి.
సేవకుల కూడికలా జరుగుతూ ఉన్నాయి. రోజుకు రెండు మూడు చోట్ల, వారానికి పది చోట్ల సేవకులు కూడా జరుగుతున్నాయి. అన్ని చోట్ల ఈ సేవకులు ఉంటా ఉన్నారు. మరి సంఘం దగ్గరికి ఎవరు వెళుతున్నారు? సంఘ విశ్వాసుల దగ్గరికి ఎవరు వెళుతున్నారు? వారు నలిగిపోతూ ఉంటే వారికి వాక్యం చెప్పి వారి కొరకు ప్రార్థన చేసి, వారి గృహ దర్శనాలు చేసి, వారి కుటుంబాన్ని బలపరిచి సేవకులు ఎక్కడున్నారు ఈవేళ? సేవకుల కూడికి పెట్టినా, ఏ ప్రాంతంలో కూడికి పెట్టినా ఆయా సమస్యలో ఉన్న వారికి, ఆ ప్రాంతంలో ఉన్న వారికి, ఆ విధానంలో ఉన్న వారికి ఏర్పాటు చేసింది. మరియు మళ్ళీ దానికి నెట్వర్క్, దానికి నెట్వర్క్ మెయింటైన్ చేస్తున్నారు. మళ్ళీ ఈ రోజు ఎక్కడ మీటింగ్ నాకు తెలిసిన నేను మళ్ళీ పది మందికి చెప్పడం, ఆ పది మంది వాళ్ళ సంఘాన్ని వదిలేసి, వాళ్ళ విశ్వాసం వదిలేసి, కుటుంబాలు వదిలేసి, వాళ్ళ గ్రామాలు వదిలేసి అక్కడ వెళ్ళిపోవటం. అక్కడ అవుతూ ఉండగానే ఆమె అనగానే అయ్యారు భోజనాలు ఎక్కడ మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళిపోవటం. చాలా పెద్ద వరకు నెట్వర్క్ జరుగుతోంది. ఈవేళ మన క్రైస్తవేతరుల మధ్యలో చులకనైపోతూ దాడులు జరగడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా సేవకులు ఉండవలసిన విధానంలో ఉండకపోవటం, నడవలసిన మార్గంలో నడవకపోవటం, సంఘాల్ని బాధ్యతగా నడిపించకపోవటం వల్లనే బయట నుంచి దాడులు కూడా చాలా భయంకరంగా జరుగుతున్నాయి. ఇవాళ చాలా చులకనైపోతున్నాం. ఆ డిబేట్లో కూడా మేము చూడండి, సాధారణంగా ఎప్పుడన్నా ఒకసారి ఏమన్నా మీలాంటి వాళ్ళు ఎవరు చెప్తే అయ్యారు చూడండి అని చెప్తే ఎంత భయంకరంగా, ఎంత అసహ్యంగా సేవకులైన వాళ్ళు దూషిస్తా, ద్వేషిస్తా, ఎంత చులకనగా మాట్లాడితే నిజంగా కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి ఆ మాటలు వింటాను. ఎందుకంత చులకనయ్యాము మనం? సేవకులు అంటే ఎంత గనుమండి, గనుమని చెప్పి ఘనంగా ఎంచుకుంటాం తప్ప తగ్గించుకునే స్వభావం మనకు ఉండటం లేదు వేళ. కనుక ప్రజలు నలిగిపోతూ ఉన్నారు వేళ. ఆ నలిగిపోతున్న ప్రజల గురించి పట్టించుకునే సేవకులు ఎవరి వేళ? అనేక రీతులు నలిగిపోతారు. కుటుంబాల మధ్య, కుటుంబాల భార్యాభర్తకి వేళ సంబంధం ఉండటం లేదు. చిన్న బిడ్డలు సైతము తల్లిదండ్రుల మాట వినటం లేదు వేళ. వాడు మొబైల్ మాట వింటాడు కానీ తండ్రి చెప్పింది విండు వేళ. కొడుకు చిన్న చిన్న పిల్లాడు, రెండో మూడు సంవత్సరాలు వాడికి మొబైల్ ఏం చెప్తే అది వింటాడు వాడు. ఇవాళ వాడు ఏం పెద్దవారు తల్లిదండ్రులు కూడా తెలియని యాప్స్ ఇవాళ చిన్న పిల్లలు టక్ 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 మొబైల్ తీసుకుని. మా మనవడు ఉన్నాడు, మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అనుకోండి వయసు. ఇప్పుడు మా ఇంట్లో ఐఫోన్ ఉంటే ఎవరు లాక్ అయినా వాడికి తెలుసు. మేము లాక్ చేసి ఉపయోగం లేదు. ఎవరు ఫోన్ తీసుకుంటే వాడు పాస్వర్డ్ కొట్టేస్తాడు, ఓపెన్ చేస్తాడు, కావాల్సిన డౌన్లోడ్ చేస్తాడు. ఎంత నాలెడ్జో, ఆశ్చర్యపోతూ ఉంటాం మేము. ఎవరు పిల్లలు ఎవరి మాట వింటున్నారంటే వాటిలో ఉన్న మాటలు వింటున్నారు. సేవకుల మాట వింటలేదు. వేళ వినేలాగా మనం ప్రవర్తించడం లేదు. ప్రజలు వెంట నలిగిపోతున్నారు. వాక్యం సరైన వాక్యం వెళ్ళటం లేదు, సరైన ప్రార్థన నడిపింపు వారికి లేదు. సంఘంలోకి వచ్చిన తర్వాత కూడా సరైన ప్రార్థన లేదు. ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పేసి ఆరాధన ముగించేసి వారిని సమయం అయింది అని పంపించేస్తూ ఉంటే ఆ గొర్రెలు ఎలా కాస్తున్నావు నీవు?
నీకు ఊరికి ఆషామాషిగా నీ దగ్గర ఆ వంద మంది సంఘం లేరండి. నీకు ఎంతమంది దేవుని బిడ్డలు అప్పగించారో వారి పట్ల నువ్వు బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. కనుక అంటున్నాడు ఇక్కడ, వారు నలిగిపోతూ ఉన్నారట.
ఈ పని మీకు మిక్కిలి
నీ పని నీకు మిక్కిలి భారము. ఏమైపోయింది ఈ పని మనకి? చాలా భారంగా చేస్తున్నామంట మనం. సులువుగా ఈజీగా చేయవలసిన నా కాడి చాలా సులువని ప్రభువు చెప్తా ఉంటే, అందుకు నేనే మార్గం ప్రభువు చెప్తా ఉంటే మనం ఏం చేస్తున్నామంటే దీన్ని చాలా భారంగా ఎంచుకొని అస్సలు అది పొద్దు లేస్తానా, నాలుగింటి దగ్గర నుంచి పదకొండు అయిపోయింది అయ్యారు, ఇప్పుడు దాకా తిరుగుతానే ఉన్నాను. ఎక్కడ ఎక్కడ కానుకల దగ్గర, భోజనాల దగ్గర, అవకాశాల దగ్గర అక్కడ తిరుగుతున్నాం. ఈరోజు మనం నలిగిపోతున్న విశ్వాసుల దగ్గర, నలిగిపోతున్న కుటుంబాల దగ్గర, నలిగిపోతున్న భార్యాభర్తల దగ్గర. ఇవాళ యవ్వనస్తులు ఎంతగా చెడిపోయారంటే బహు భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయారు ఇవాళ యవ్వనస్తులు. ఆ యవ్వనస్తులు బట్టి బాధ్యత ఏది మనకి? ఆ యవ్వనస్తులు గాలి వదిలేసాం. మన ప్రాస్పర్టీ మనం చూసుకుంటున్నాం. ఈ రోజు ఎలా నడుస్తుందని మనం చూస్తున్నాం. ఈ రోజు ఎంత ఎటువంటి మార్గాలు నడుస్తూ మనం చూస్తున్నాం తప్ప ఆ నలిగిపోతున్న యవ్వనస్తులు, చెడిపోయిన యవ్వనస్తులు ఇవాళ సంఘాల్లో కూడా, పరిశుద్ధమైన సంఘాల్లో కూడా యవ్వనస్తులు ఎంత మాత్రము పరిశుద్ధంగా ఉండలేకపోతున్నారు. పొల్యూటెడ్, చాలా కలుషితమైపోయారు ఇవాళ వాళ్ళు. కనుక ప్రభు ఏమంటున్నారంటే ఇర్మియా గ్రంథం ఇర్మియా గ్రంథం ఐదవ అధ్యాయము ముప్పై వచనం చూద్దాం.
ఘోరమైన భయం భయంకర కార్యము దేశములో
ఘోరమైన భయంకరమైన కార్యములు దేశంలో జరుగుతున్నవి.
ప్రవక్తలు అబద్ధ ప్రవచనములు పలికెదరు,
ఆ ప్రవక్తలు అబద్ధ ప్రవచనములు పలికెదరు.
యాజకులు వారి పక్షమున ఏలుబడి చేసెదరు.
నలిగిపోతున్నటువంటి వారి దగ్గరికి వెళ్ళి మనము అటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి, అటువంటి విశ్వాసుల దగ్గరికి వెళ్ళి, అటువంటి కుటుంబాల దగ్గరికి వెళ్ళి వెళ్ళాం. సరే, వెళ్ళక వెళ్ళక వెళ్ళాము, వాళ్ళకి ఏదో వాక్యం చెప్పాం. వాళ్ళకి ఏం చెప్తామండి? వాళ్ళకి ఏం చెప్తాం? ఆ ఏం పర్లేదమ్మా, ప్రార్థన చేస్తాం కదా, అన్ని సర్దుకోండి, బాగుండు, ధైర్యం ధైర్యం చెప్పడం మంచిదే, కానీ సరి చేస్తున్నామా వారిని? ధైర్యం చెప్తున్నాం కానీ వారు ఏ పరిస్థితిని బట్టి నలుగురిలోకి వెళ్ళిపోయారు.
ఏ అక్రమాలను బట్టి, ఏ అతిక్రమాలను బట్టి, ఏ అవిశ్వాసమును బట్టి, ఏ అవిధేయతను బట్టి వారు నలుగు ఆ నలిగిపోతున్నారో అది సరిచేస్తూ వారిని బలపరిస్తే మంచిది. కానీ ఆ ఏం పర్వాలేదంటే మరి ఏమి నేర్చుకుంటున్నారు అంటే తప్పు చేసినా దేవుడు ఆశీర్వదించేస్తాడు, పాపం చేసినా పర్వాలేదు. ఆ తప్పులు ఖండించకుండా, ఎందుకంటే తప్పులు ఖండిస్తే మన దగ్గర ఎవరు ఉండరు, ఇక వెళ్ళిపోతారు. అయ్యో ఇది తిడుతున్నారు మా పాస్టర్ గారు తెలుసు, మాకు తెలుసు, వాళ్ళ విశ్వాసులు సంఘాల్లో సేవకులు ఎంత చేస్తారో తెలుసు మనకి, అనుభవిస్తున్నాం మనం. కనుక ఇక్కడ అంటున్నాడు ఆయన, ఘోరమైన కార్యములు దేశంలో జరుగుతూ ఉన్నాయి, చాలా భయంకరమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ పెళ్ళి అయ్యి అవగానే విడిపోతూ ఉన్నారు, తెల్లారిపాటికే విడాకులు అప్పచెప్పేస్తున్నారు, మూడో రోజుకల్లా సెటిల్ అయిపోతుంది మ్యాటర్, విలువ లేకుండా అయిపోయింది వాక్యం అంటే ఈ రోజున. కనుక భయంకరమైన కార్యాలు దేశంలో జరుగుతూ ఉంటే అంటున్నాడు మనం ఏం చేస్తున్నామంట, చూద్దాం అక్కడ ఏముందో.
ప్రవక్తల అబద్ధ ప్రవ అబద్ధ ప్రవచనములు,
ప్రవక్తలు అబద్ధ ప్రవచనములు చెప్పుచూ ఉన్నారు. అంటే వాళ్ళు సరైన మార్గంలో నడిపించకుండా, ధర్మశాస్త్రం ధర్మశాస్త్రంగా బోధించకుండా, వారు నడవలసిన మార్గాన్ని నడవలసిన విధంగా బోధించకుండా, ఎలాగైనా పర్వాలేదు, ఎలా వచ్చినా పర్వాలేదు, ఈ దొడ్డు గుమ్మం గుండా వచ్చినా పర్వాలేదు అన్నట్టుగా చూస్తున్నాం.
వ్యాజులు అబద్ధ
కానీ మనము వారిని ఖచ్చితంగా కట్టడి చేస్తూ, కట్టడి ప్రకారం వారిని బో వారికి బోధిస్తూ వారిని నడిపించలేక అబద్ధ ప్రవక్తలు అబద్ధ ప్రవచనములు చెప్పుచూ ఉన్నారు. తప్పుడు బోధ, వాక్యాన్ని వాక్యంగా ధ్యానం చేయటం లేదు. వేళ ఎక్కడో వాక్యాన్ని తీసుకొచ్చి నిన్న ఎవరో అన్నారు ఒక అయ్యగారు నా దగ్గర కాపీ పేస్ట్ అంట. ఎక్కడో అయినా వాక్యాన్ని తీసుకొచ్చి దాన్ని కాపీ కాపీ తీసుకొచ్చి ఇక్కడ పేస్ట్ చేసేస్తాం. ఏం నేర్పుతున్నాం మనము? అసలు ముందు మనం నేర్చుకుంటే కదా. కనీసం రోజుకు ఒక గంట సేపు, ఒక గంట సేపు ప్రభుతో గడిపిన, మోకాళ్ళతో గడిపిన అనుభవం సేవకునికి లేకపోతే ఆ సేవ ఎంత మాత్రము ఎన్న దేవుని దగ్గర ఎన్న దగ్గర సేవ ఈ లోకంలో ఉండొచ్చు, ఈ లోకంలో అభివృద్ధి చెందొచ్చు, ఈ లోకంలో వెయ్యి మంది సంఘంలో ఉండవచ్చు. కానీ రేపటి దినమున ప్రభు దగ్గరికి చేరకపోతే ఏమిటి ప్రయోజనము? మనం సేవకులంగా మనం ఏం చెప్తూ ఉంటామంటే సాధారణంగా బోధించే మాట ఏంటంటే క్రీస్తు సంఘము కదా, ఎలా శిరస్సు అయి ఉన్నాడు, మన సంఘాన్ని కూడా క్రీస్తు సంఘం అని చెప్పేసి మనం బోధిస్తూ ఉంటాం. నిజమే, ఇది క్రీస్తు సంఘం అంటే క్రీస్తు యొక్క శరీరం కదా. క్రీస్తు యొక్క శరీరం అయినప్పుడు ఒక ఈ బంగేపేటలో ఉన్నటువంటి ఈ తేళ్ళ శ్యాంబాబు గారి చర్చిలో నుంచే క్రీస్తు శరీరం అంతా వస్తుంటారా?
లేదా మీ మీ సంఘంలో నుంచే క్రీస్తు బాడీ అంతా వస్తుంది అని ఎవరైనా చెయ్యొద్దు ఒకసారి? కాదు కదా. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వాసులు ప్రభు యందు భయభక్తులు కలిపి ఆయన కట్టడను అనుసరించి ఆయన మార్గములలో ఉండి ఆయన పూర్తిగా ఏకీభవించి ఆయన వెనకాల వెంబడించి వచ్చినటువంటి వారు మాత్రమే, ఆయన రక్తంలో కడగబడినటువంటి వారు మాత్రమే క్రీస్తు శరీరముగా, క్రీస్తు సంఘంగా రాబోతూ ఉన్నారు కదా. క్రీస్తు సంఘంగా రాబోతూ ఉన్నారు. అంటే అప్పుడు ప్రపంచవ్యాప్తంగా క్రీస్తు శరీరం రావాలి. ప్రపంచవ్యాప్తంగా క్రీస్తు శరీరం రావాలి అన్నప్పుడు, ప్రభువు అక్కడ ఎత్తబడాలి అన్నప్పుడు అక్కడి నుంచి కొంచెం, అక్కడి నుంచి కొంచెం, అక్కడి నుంచి కొంచెం, అక్కడి నుంచి కొంచెం, కొంచెం కొంచెం రేణువులు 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 రేణువులుగా ఉన్నటువంటి ఆత్మలు ఎక్కడెక్కడి నుంచో ప్రోగు చేయబడి చివరికి ప్రభు యొక్క సంఘం ఇప్పుడు ముక్కుగానో, కన్నుగానో, పెదవిగానో, చెవిగానో, కాలుగానో, చెయ్యిగానో, వేలుగానో తయారు చేయబడతాం. అంటే ఎన్ని సెల్స్ మన శరీరంలో ఉన్నాయో అన్ని సెల్స్ రూపంలో ఆత్మలు ప్రభువు కొరకు చేకూర్చబడవలసి ఉన్నాయి. రైట్? ప్రభు యొక్క వాక్యం సెలవిస్తుందండి. యెషయా గ్రంథంలో తెలుసు మనకి, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ వస్తుందంట. సూత్రము వెంబడి సూత్రము, సూత్రము వెంబడి సూత్రము. యెహోవా వాక్యము ఆ, కొంత ఇచ్చటను కొంత అచ్చటను వస్తుంది. అంటే యెహోవా వాక్యము, ఆ యెహోవా వాక్యం, ఈ బైబిల్ గ్రంథం ప్రభు యొక్క శరీరం అనబడిన ఆ యొక్క సంఘమునకు ఇవ్వబడినటువంటిది. ఈ వాక్యము ఈ వాక్యము కొంత ఇచ్చటను కొంత అచ్చటను ఎలా వస్తుందో అలానే ఆయన శరీరము కూడా కొంత ఇచ్చటను కొంత అచ్చటను కొంత అచ్చటను కొంత అచ్చటను ఆఫ్రికా ఖండంలో వచ్చేస్తుంది, ఆసియాలో వచ్చేస్తుంది, అంటార్క్టికాలో వచ్చేస్తుంది. ఆ విశ్వవ్యాప్తంగా ఎక్కడెక్కడ విశ్వాసులు ఉన్నారో అన్ని ప్రాంతాల్లోంచి కూడా దేవుని వాక్య రూపంలో ఉన్నటువంటి సంఘము నిర్మించబడవలసి ఉన్నది. చెప్పకూడదు ఒకసారి దేవునికి మహిమ కలుగును గాక. ఆ శ్రేష్టమైన పరిశుద్ధమైనటువంటి సంఘం నిర్మించబడటానికి కారకులుగా సేవకుల్ని దేవుడు నియమించుకున్నారు. దేవునికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. ఆ పరిశుద్ధమైన సంఘము ప్రభు యొక్క శరీరము ఏర్పడటానికి ఆ కారకులు ఎవరంటండి? ప్రభు రక్తం కార్చారు సరే, యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టారు సరే, సర్వ ప్రపంచం కొరకు. కానీ ఆ సంఘం ఏర్పడటానికి కారకులు ఎవరు కావాలి? సేవకులు దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. ఒక కన్స్ట్రక్షన్. అందుకే రెండు మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం చూస్తాం కదా మనం, మీరు ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడటం ఎలా ఉండాలంటే మనము సజీవమైన రాళ్ళ వలె మనం, yes we are living stones, ఒక సజీవమైన రాళ్ళ వలె మన దేవుడు మనం ఏర్పాటు చేసుకున్నారు. సేవ అంటే ఆషామాషి కాదండి, చులకన కాదు. ఈ లోకంలో ఉన్న మరి ఏ బాధ్యత కంటే కూడా బాధ్యతాయుతమైనటువంటి శ్రేష్టమైన ఉద్యోగం అది, శ్రేష్టమైన ఉద్యోగం. అమెరికా ప్రెసిడెంట్ గారైనా ఆ సేవకు దైవజనులు వచ్చి ప్రార్థన చేయకపోతే ఆ సీట్లో కూర్చోడు ఆయన కదా.
సమూయేలు గారు ఎంతమంది రాజులు అభిషేకించాడండి? He's not a king. ఆయన రాజు కాదు, కానీ రాజులు అభిషేకించేశాడు. అంటే సేవకుడికి దేవుడు ఎంత గొప్ప బాధ్యత, ఎంత గొప్ప ఆశీర్వాదము, ఎంత అభిషేకం దేవుడు ఇచ్చారు. కనుక గమనించినప్పుడు ఇదే యిర్మీయా గ్రంథంలో మూడవ అధ్యాయం పదిహేనవ వచనం గమనిస్తే.